హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. బోనరా? దేవుని దయలో ఆయన కృపలో వర్ధిల్లుతున్నారా? ఆధ్యాత్మికంగా మీరు బలపడాలని, అన్ని విషయాల్లో మీరు దీవించబడాలని మీ నిమిత్తమై ప్రభు అయిన యేసుక్రీస్తు పాద సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఆయన ఇచ్చిన సందేశాలను ఈ రీతిగా ఈ Calvary Dharshanam కార్యక్రమాల ద్వారా మీ దగ్గర తీసుకుని వస్తున్నాం. మరి ఈ వాక్యం ద్వారా మీరు బలపడుతున్నారా? ఆధ్యాత్మికంగా మీరు వర్ధిల్లుతున్నారా? మీ సమస్యలకు పరిష్కారాలు దొరుకుతున్నవా? ఆ విషయాలన్నీ మీరు అక్కడి నుంచి చెప్పినా నాకు వినబడవు కనుక దయచేసి ఒక ఫోన్ చేసి చెప్పండి, లేకపోతే ఉత్తరం రాయండి, లేకపోతే ఈమెయిల్ ద్వారా, SMS ద్వారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరు పొందుతున్న మేళ్లను గురించి కూడా తెలియజేస్తూ ఉండండి. అలాగే మీ ప్రార్థనా అవసరతలు తెలియజేయండి. ప్రభు సన్నిధిలో మీ పక్షంలో విజ్ఞాపన చేస్తున్నాం. ప్రభు తన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మరి ఈరోజు దేవుని వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ రోజున మన ప్రసంగాంశం యేసు ప్రభు ఆయన చేసిన పరిచర్య. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు పరలోకపు విషయాలను ప్రజలకు ప్రబోధించేవాడు. అవసరతలో ఉన్నవారిని, రోగములతో ఉన్నవారిని స్వస్థపరిచేవాడు. దెయ్యాల చేత పీడించబడుతున్న వారిని విడిపించేవాడు. కూడి వచ్చిన వేల మందికి ఆయన బోధించడం మాత్రమే కాకుండా ఆయన ఒక్కొక్క వ్యక్తి పట్ల శ్రద్ధ కలిగి ఒక్కొక్కరిని విడిపించు విషయంలో, ఒక్కొక్కరిని రక్షించు విషయంలో, ఒక్కొక్కరిని స్వస్థపరచు విషయంలో ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడు. అద్భుతమైన యేసుక్రీస్తుని గురించి మీరు ఎప్పుడన్నా విన్నారా? ఆయన ఒక మహాత్ముడనో గురువనో అనుకుంటున్నారా? కాదండి. ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పైనుండి వచ్చినవాడు. ఆయన జీవితాన్ని గురించి మీరు తెలుసుకోవాలంటే ఇదిగో పరిశుద్ధ గ్రంథంలోని మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు చదివితే ఆయన ఎలా ఈ లోకంలో జీవించాడు, ఎలా బోధించాడు, ఏం చేసి ఉన్నాడు, ఎలాగో ఆయన ప్రాయశ్చిత్త బలిగా తన ప్రాణాన్ని సెలువులో ఇచ్చి ఉన్నాడు, ఎలాగో ఆయన హింసించబడ్డాడు, దూషించబడ్డాడు, అవమానాన్ని నిందను భరించాడు, ఏ పాపము లేనివానిగా ఉన్నప్పటికీ కఠినమైన శిక్షకు గురయ్యాడు, అన్యాయపు తీర్పు పొందాడు, సిలువలో మరణించాడు, పాతిపెట్టబడి తిరిగి మూడవ దినాన మృత్యుంజయుడై లేచాడు అన్న విషయాలన్నింటినీ మీరు పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా తెలుసుకుంటారు. ఆయన మరణించిన దేవుడు కాదు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు, ఆకాశమునకు ఆరోహణమై ఉన్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తానన్న ప్రభు అతి త్వరలో యేసుక్రీస్తు తిరిగి ఈ లోకానికి రాబోతూ ఉన్నాడు. ఈ లోకంలో ఆయన జీవించిన కాలంలో చేసిన పరిచర్యను మీరు గమనిస్తే ఆయన కాలినడకన అనేక స్థలాలకు సంచరించాడు, వాక్యాన్ని ప్రబోధించాడు, పారసంబంధమైన విషయాలను బోధించాడు. ఒక వ్యక్తి ఎలాగూ జీవిస్తే దేవునికి ఇష్టలై ఉంటాడు, ఎలాగూ దేవుడి రాజ్య వారసుడవుతాడు అన్న విషయాలను బాగా తెలియచేశాడు. అనేకులకు బోధించడమే కాదు కానీ ఒక్కొక్కరితో కూర్చొని వారితో మాట్లాడటం, వారికి సలహాలు ఇవ్వటం, వారికి ఆలోచన చెప్పటం ఆయన చేసి ఉన్నాడు.
ఈ రోజున ఎంతో గుంపులు గుంపులుగా మనం ఉంటున్నాం, గుంపులు గుంపులుగా దైవ దర్శనాలు చేసుకుంటున్నాం, గుంపులు గుంపులుగా సమకూడి కొన్ని సభలకు వెళ్తున్నాం, లేక కొన్ని చోట్ల తిరుగుతున్నాం. కానీ మనల్ని వ్యక్తిగతంగా పట్టించుకునే మనుషులు ఎవరన్నా ఉన్నారా అన్న విషయాన్ని మీరు గుర్తించారా? ఎంతమందిలో మనమున్న ఈ రోజున అంతరంగంలో ఒంటరితనాన్ని అనుభవించేవారు ఎందరో ఉన్నారు. సమూహాలతో కలవకుండా ఒంటరిగానే ఉండటానికి ఆశపడేవారు కొందరున్నారు. వారిలో ఉన్న ఇన్ఫీరియారిటీ అంటే నేను సరిగా లేనను, లేక అందంగా లేనను, లేక పొట్టిగా ఉన్నానను, లేక నేను ఫెయిల్ అయ్యానను, లేక నాకు పిల్లలు లేరనో, నాకు ఇంకా పెళ్లి కాలేదనో, నా శరీర ఆకృతి సరిగా లేదనో, మరో కారణమో మరో కారణమో కానీ కొందరు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అందరిలో కలవలేని పరిస్థితి ఈ రోజున ఎందరికో ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఒక స్త్రీని ప్రభు గుర్తించాడు. ఆమెను తన ఒంటరితనము నుండి, తన దుఃఖము నుండి, తన పాప బంధకముల నుండి, తనున్న స్థితి నుండి ఆమెను విడిపించాలని, ఆమె ఆత్మకు రక్షణ కలుగుజేయాలని ప్రభు ఆశించి ఆ సమరయ పట్టణానికి వెళ్ళి ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 4వ వచనము. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. ఆయన యెరూషలేము పట్టణమునకు ప్రయాణమైనప్పుడు ఆ యెరూషలేము పట్టణానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి నేరుగా యెరూషలేము చెల్లే మార్గము, మరొకటి ఆ సమరయ ద్వారా వెళ్ళే మార్గము. చెప్పాలంటే నేరుగా వెళ్ళే దారి దగ్గర దారి, సమరయ నుంచి వెళ్ళటం దూరమైన దారి. కానీ యేసు ప్రభు కాలినడకన ఆ సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. ఒక ఉద్దేశంతో ఆయన ఆ మార్గంలో వెళ్ళటానికి ఆశించాడు. కారణం, ఆ సమరయ మార్గంలో ఒక స్త్రీ ఉన్నది. ఆమె ఎంతో అవసరతతో ఉన్నది. ఆమె ఎంతో ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంది. ఆమె జీవితంలో ఏ తృప్తి సమాధానం లేని పరిస్థితుల్లో ఉంది. యేసుక్రీస్తు ఆ మార్గములో వెళుతూ ఆ ఎండపూట వేళ అక్కడ ఉన్న ఒక బావి దగ్గర ఆయన కూర్చున్నాడు. సరిగ్గా ఆ సమయానికి ఆ బావిలో నుండి నీళ్లు చేదుకోవడానికి ఆ సమరయ స్త్రీ అక్కడికి వచ్చింది. యేసు ఆమెను చూసి నాకు దాహమును కిమ్మని అడిగాడు. ఆ స్త్రీ ఆశ్చర్యపడింది. ఆనాటి యూదులు సమరయులతో ఎట్టి సహవాసము చేయరు. యూదులు అన్యులతో వివాహములు చేసుకున్నప్పుడు వారికి జన్మించిన వారు సమరయులని వారిని వెలివేశారు. వారితో ఎటువంటి సాంగత్యము కలిగి ఉండరు, వారి నీళ్లు తాగరు, వారితో సహవాసం చేయరు. అటువంటిది యూదుడుగా ఉన్న యేసుక్రీస్తు ఆ వస్త్రధారణను బట్టి ఆయన యూదుడు అని గమనించిన ఆ సమరయ స్త్రీ ఆశ్చర్యపడుతూ, యూదుడువైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునికిమ్మని అడుగుచున్నావే అని ప్రశ్నించింది. ప్రభు అన్నాడు, నీవు దేవుని వరమును నాకు దాహమునికిమ్మని అడుగుచున్న వాడెవడో నీవు ఎరిగి ఉంటే నీవు అడిగెదవు, ఆయన జీవజలము నీకిచ్చును అని అన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ఆమెతో ఎలాగూ సంభాషిస్తున్నాడో చూడండి. ఈమె ఎంతో అవసరతలో ఉన్న స్త్రీ, ఒక అన్యురాలుగా ఉన్నది, ఒక వెలివేయబడిన వంశానికి చెందినదిగా ఉన్నది. కానీ ప్రభు ఆమెతో చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మనం అనేక సార్లు మనకు తెలిసిన వారితో చక్కగా మాట్లాడతాం, మంచి వాళ్ళతో మాట్లాడతాం, ధనవంతులతో అధికారులతో మనం ఎంతో మర్యాదగా గౌరవంగా మాట్లాడుతుంటాం. కానీ ఒక వెలివేయబడిన వ్యక్తితో, ఒక బలహీనమైన వ్యక్తితో, ఒక ఉపయోగం లేనటువంటి వ్యక్తితో మనం ఏనాడు కూడా మనస్ఫూర్తిగా మాట్లాడం కదా. యేసుక్రీస్తు పరిచర్యలోని గొప్పతనం, ఆయన నశించిన దానిని వెతికి రక్షించడానికే ఈ లోకంలోనికి వచ్చాడు. అలసిన వారిని ఊరడించడానికే ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఆయన బాధలలో సమస్యల్లో ఉన్న వారిని విడిపించడానికే ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. మీరు అలసిపోయి ఉన్నారా? మీరు బాధల్లో ఉన్నారా? మీరు వెలివేయబడిన స్థితిలో లేక మనుషుల చేత నిర్లక్ష్య పెట్టబడిన స్థితిలో ఉన్నారా? యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని, ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని పలకరిస్తున్నాడని గుర్తు చేసుకోనండి. ఆ స్త్రీ జీవజలాన్ని ఇస్తాను అని ప్రభు అన్నప్పుడు, అది నాకు ఇవ్వు, నేను రోజు ఈ నూతి దగ్గరకు రాక్కర్లేకుండా ఆ జీవజలాన్ని నాకు ఇవ్వు అని అడుగుతుంది. చాలాసార్లు మనం దేవుణ్ణి ఇలాంటి సంకుచితమైన కోరికలే కోరుతూ ఉంటాం. జీవజలము మనం జీవితాంతం నిత్య జీవాన్ని కలిగి ఉండటానికి ప్రభు ఇస్తానంటుంటే, ఈమె రోజు ఈ నూతి దగ్గరకు వచ్చి నీళ్లు తోడుకోవలసిన అవసరత లేకుండా నాకు నీళ్ళు ఇమ్మని అడుగుతుంది. దేవుణ్ణి మనం కూడా స్వలాభానికి వాడుకోవడానికి, సొంత పనులకు వాడుకోవడానికి, దేవుని వలన వచ్చేటువంటి లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసమే చాలామందిని కక్కుర్తి పడుతున్నాం. దేవుని దగ్గర అడిగి వాటిని పొంది స్వార్థం కొరకు ఉపయోగించుకునేవారు ఎందరో ఉన్నారు కదా. దేవుడు అడిగిన వారందరికీ ధారాళంగా ఇస్తాడు. కానీ మనం అడగవలసినవి అడగకుండా అనవసరమైనవి అడిగినప్పుడు ఎంతో నష్టపోతున్నాం. అవి పొందుకున్నప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేని పరిస్థితుల్లో మిగిలిపోతున్నాం. ఈ స్త్రీతో ప్రభు అన్నాడు, ఈ నీళ్లు తాగువాడు మళ్ళీ దప్పికొంటాడు, నేనిచ్చు నీళ్లు తాగువాడు మరెన్నడను దప్పిక కొనడు అని ప్రభు చెప్పి ఉన్నాడు. అయితే ఆ జీవజలము నాకిమ్ము అని ఆ స్త్రీ అడిగినప్పుడు ప్రభు ఏమన్నాడో తెలుసా? నీ పెనిమిటిని ఇక్కడికి పిలుచుకొని రమ్ము అన్నాడు. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా, చూడండి, ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిటిలుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివి అనెను.
చూడండి, నీ పెనిమిటిని తీసుకుని రమ్మంటే నాకు పెనిమిటి లేడు అని టక్కున జవాబు చెప్పింది. వెంటనే ప్రభు అన్నాడు, నీవు చెప్పింది సరే, నీకు 5 పెనిమిటిలు ఉండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాదు అని ఆమె జీవితంలో ఉన్న రహస్యాలన్నిటినీ ప్రభు బయటపెట్టాడు. మీకు తెలుసా, యేసుక్రీస్తు హృదయాంతరేంద్రియాలను పరిశీలించే దేవుడు. మన అంతరంగాన్ని ఎరిగినవాడు, మన పాత జీవితాన్ని ఎరిగినవాడు, మన భవిష్యత్తును కూడా ఎరిగినవాడు. ఆయన మనలను బాగా ఎరిగినవాడు. నాకు పెనిమిటి లేడు అని ఆమె అనగానే, నీకు 5 పెనిమిటిలుండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు అని జవాబిచ్చాడు. చూడండి, ఈ రోజుల్లో ఎందరో తమ దాంపత్య జీవితం విషయంలో నమ్మకస్తులుగా లేరు. అనేక మందితో జీవిస్తున్న ఈ స్త్రీ జీవితాన్ని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఎంతోమంది స్త్రీలు ఈ రోజున పరపురుషులతో సంబంధం కలిగి ఉంటున్నారు. మరెంతోమంది పురుషులు ఈ దినాన మరనేకమైన పరస్త్రీలతో సంబంధం కలిగి ఉంటున్నారు. అసలు ఈ లైంగిక పాపమో పాపమని కూడా ఎరుగని పరిస్థితుల్లో ఉంటున్నారు. ఇది కూడా జీవిత విధానమే అనుకునేవారు ఎందరో ఉన్నారు. నేను ఇద్దరిని వివాహం చేసుకున్నా ఇద్దరికీ అవసరతలు తీరుస్తున్నాను, ఇద్దరికీ అవసరమైనవి కొనిస్తున్నాను, కాబట్టి ఇందులో తప్పేముంది అని చెప్పేవారు ఎందరో ఉన్నారు. అయితే బైబిల్ చెప్తుంది, వివాహంలో ఒడంబడిక చేసిన భార్యే నీ భార్యని, పరపురుషులతో పరస్త్రీలతో నీవు చేసే తప్పు అది వ్యభిచారమవుతుందని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. పాపము జరగకుండా ఉండడానికి ప్రతివానికి సొంత భార్య ఉండాలి, సొంత భర్త ఉండాలని కూడా దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. ఈ రోజున ఎందరో లైంగిక పాపాలకు చోటిచ్చి వరస వాయలు తప్పి ప్రవర్తిస్తూ ఉన్నారు. అది కూడా భక్తిలో ఒక భాగంగా, జీవితంలో ఒక గొప్పతనంగా భావించేవారు కూడా ఎందరో ఉన్నారు. ఈ స్త్రీ ప్రభువు తన అంతరంగ విషయాలు బయటపెట్టినప్పటికీ ఆమె చెప్పిన సమాధానం ఏంటి? అయ్యా, నువ్వు ప్రవక్తవి అంది. ఈ స్త్రీ జీవితంలో ఎంతో పాపమున్నట్టు కనపడుతున్నప్పటికీ, తృప్తి లేని జీవితం జీవిస్తున్నప్పటికీ ఈమెకు భక్తి ఉంది. మేము ఈ పర్వతం మీద దేవుణ్ణి ఆరాధించుకుంటామన్నాం, కానీ యెరూషలేములో దేవునిని ఆరాధించాలి అన్న విషయాలను ఆ స్త్రీ చెప్తూ ఉంది. చూడండి, మన దేశంలో కూడా బ్రతుకులు ఎలా ఉన్నప్పటికీ భక్తి చాలా కలిగి ఉంటున్నాం. భక్తికి బ్రతుక్కి సంబంధం లేనటువంటి భక్తి వలన ప్రయోజనం ఏముంది? మన భక్తి మనకు శక్తినిచ్చేదిగా ఉండాలి, కానీ పాపం మీద జయమివ్వని భక్తి వలన ప్రయోజనమేముంది? భక్తి ఒక ఆచారంగా, ఆయా సమయాలలో పాటించే ఒక అభ్యాసంగా అనేకులు అనుకుంటున్నారు. కానీ నిజమైన క్రైస్తవ భక్తి అంతరంగంలో జనించి ఒక వ్యక్తిని నూతన సృష్టిగా మారుస్తుందన్న సంగతి మీకు తెలుసా? ఒక వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు అతని హృదయ రహస్యాలు బయటపడతాయి.
అంతవరకు తన దృష్టిలో తాను బాగున్నాను అనుకున్న వ్యక్తి దేవుని ముఖకాంతిలో తన హృదయ స్థితిని ఎరుగుతాడు, తన తప్పులను తాను తెలుసుకుంటాడు. అయితే ఈరోజు హృదయ స్థితిని బయటపెట్టని భక్తిని ఆచరించేవారు ఎందరో ఉన్నారు. మీరు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారా? కొన్ని ఆచారాలను అవలంబిస్తూ, కొన్ని పద్ధతులను ఆచరిస్తూ, ఏవో దాన ధర్మాలు చేస్తూ భక్తిగా ఉన్నాను అనుకునేవాడు మోసపోతున్నాడు. నీ అంతరంగంలో శుద్ధి కలిగి జీవించాలి. నీ సాంఘిక జీవితంలో యథార్థత, నమ్మకత్వం ఉండాలి. మన బహిరంగ జీవితము, అంతరంగ జీవితము ఒకేలాగా ఉండాలి. మనం ఇంట ఉన్న, వీధిలో ఉన్న ఒకే రకమైన భక్తి కలిగి ఉండాలి. దేవుని ఆలయానికి వెళ్ళినప్పుడు భక్తిని చూపించటం, బయటికి వచ్చిన తరువాత మన ఇష్టానుసారంగా జీవించటం అన్నది నిజమైన క్రైస్తవ భక్తి కాదు. ఆచార భక్తి మనకు అంతరంగంలో శుద్ధినివ్వదు, శక్తినివ్వదు. ఈ స్త్రీ భక్తిగా మాట్లాడుతున్నది, దేవునిని ఆరాధించే విషయంలో ముందున్నట్టుగా కనబడుతున్నది, భక్తి పద్ధతులను ఎరిగి ఉన్నది. కానీ తన వ్యక్తిగత జీవితంలో ఏ విధమైన శుద్ధి లేదు. 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు మరొకనితో వివాహం అవ్వకుండానే జీవిస్తూ ఉన్నది. ఎంత దౌర్భాగ్యపు స్థితిలో ఈ స్త్రీ ఉన్నదో ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆమెను గద్దించకపోయినా, ఆమె యొక్క తప్పును ఖండించకపోయినా, ఆమె హృదయ రహస్యాలను బయటపెట్టినప్పుడు ఆమె తన స్థితిని గ్రహించుకున్నది. దేవుడిని ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అని ప్రభు ఆమెకు సలహా ఇచ్చినప్పుడు అంతవరకు ఆచార రీతిగా ఆరాధిస్తున్న ఆ స్త్రీ ఇప్పుడు నిజమైన భక్తిని ఎరిగి ఉన్నది. ఈ రోజున దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీరు ఏ భక్తిని ఆచరిస్తున్నారో కానీ మీ భక్తి మీకు శక్తినిస్తుందా? అంతరంగ శుద్ధినిస్తుందా? మీ జీవితంలో మార్పును కలిగిస్తుందా? కామ, క్రోధ, లోభ, మద, మత్సరముల నుంచి విడిపించబడి భక్తి కలిగిన జీవితాన్ని జీవిస్తున్నారా? మీ భక్తి అంతరంగంలో మీకు శక్తినిస్తుందా అని ఒక్కసారి పరిశీలించుకోనండి. Yesaya మాటలు విన్నప్పుడు ఈ స్త్రీలో గొప్ప మార్పు కలిగింది. తన స్థితిని తాను తెలుసుకొనగలిగింది. నిజమైన భక్తి యొక్క సారాన్ని గ్రహించగలిగింది. ఆమె వెంటనే ఊరిలోనికి పరిగెత్తుకుని వెళ్ళి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈయనను వచ్చి చూడుడి, ఈయన Christ కాడా? ఈయన రక్షకుడు కాడా? నా జీవితాన్నంతా బట్టబయలు చేసిన ఈ ప్రభు, నా హృదయ రహస్యాలను ఎరిగిన ఈ ప్రభు, నా జీవితంలోని తప్పులన్నిటినీ నేను ఒప్పుకొనున్నట్లుగా నాలో క్రియ జరిగించిన ఈ దేవుడు గొప్ప దేవుడు కదా, నిజదేవుడు కదా, లోక రక్షకుడు కదా అని ఊరిలోనికి వెళ్ళి సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ పరుగు పరుగున యేసుప్రభు దగ్గరకు వచ్చి మాతో ఉండమని, పరసంబంధమైన మాటలు మాతో మాట్లాడమని, మా హృదయ స్థితిని మాకు తెలియజేయమని బ్రతిమలాడుకొనిరి. వారు Yesaya మాటలు విన్నప్పుడు చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసా? ఆ స్త్రీ దగ్గరకు వచ్చి అన్నారు, ఇప్పుడు మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని మేము తెలుసుకుని ఉన్నాము. యేసుక్రీస్తు మాటలు మీరు వింటం కాదు, మరొకరు వింటం కాదు, ఇప్పుడు మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని ఉన్నాము. ఎంతసేపు నేను ఇలా బోధించినా మీరు వింటూ ఉన్నా మీ మట్టుకు మీరు Yesaya మాటలు విన్న రోజున మీ అంతరంగంలో గొప్ప మార్పు కలుగుతుంది. యేసే రక్షకుడని మీ నోటితో ఒప్పుకుంటారు, హృదయంలో విశ్వసిస్తారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ముగించిన తర్వాత మీరు మోకరించి ప్రార్థించటం, మీతో మాట్లాడగలిగిన దేవునితో మీరు మాట్లాడుకొనటం అభ్యాసం చేసుకునండి. ఆపత్కాలములో నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానన్న యేసు ప్రభు మీ ప్రార్థనలు వినటానికి, మీ హృదయ స్థితిని మీకు తెలియజేయడానికి, మీ పాప స్థితి నుంచి మిమ్మల్ని విడిపించడానికి, మీకు నూతన హృదయమును నూతన జీవితాన్ని ఇవ్వడానికి శక్తి కలిగిన వాడిగా ఉన్నాడు. ఒకవేళ నిందలతో అవమానముతో ఇంటిలోనే కూర్చొని కుమిలిపోతూ ఉన్నారేమో, పరీక్షలు ఫెయిల్ అయ్యానని, జీవితంలో ఏమీ సాధించలేకపోయానని, ఎవరి దగ్గరకు వెళ్ళలేక, ఎవరితోనూ కలిసిమెలిసి ఉండలేక ఒంటరిగా కూర్చొని కుమిలిపోతూ ఉన్నారేమో. నేను ఎంత ప్రయాసపడినా నా సంపాదన పెరగటం లేదు, నా కుటుంబ అవసరతలు తీరటం లేదు, నా బ్రతుకు వృధా అయిపోయింది, నా జీవితంలో ఆనందం లేదు, సంతోషం లేదు, నాకు బాధలు ఎక్కువైనవని మీలో మీరే కుమిలిపోతూ ఆ బాధను మర్చిపోవడానికి మద్యం వంటి దురభ్యాసాలకు బానిసలై మరింత హీనస్థితికి దిగజారిపోయి ఉన్నారేమో. మీ త్రాగుడు వలన మీరు నలుగురితో కలవలేక, అవమానమును పొందలేక ఆత్మహత్య చేసుకుందామన్న స్థితికి దిగజారిపోతున్నారేమో. మీరు నమ్మిన వారు మిమ్మల్ని మోసగించారని, మీరు ప్రేమించిన వారు మిమ్మల్ని ద్వేషించారని, మీరు మేలు చేసిన వారు మీ కీడు చేశారని అది తట్టుకోలేని పరిస్థితుల్లో కుమిలిపోతూ ఉన్నారేమో. ఎవరికీ చెప్పుకోలేక బాధపడుతూ ఉన్నారేమో. Yesaya మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని, మీ బాధను ఎరిగి ఉన్నారని మీరు గ్రహిస్తే ధన్యులవుతారు. ఈ రోజున ఎందరో ఈ రీతిగానే ఆడంబరాలకు చోటిచ్చి అనవసరమైన ఖర్చులు చేస్తూ అప్పుల్లో పడుతున్నారు. వారు నష్టాలు పాలైనప్పుడు, కష్టాలు పాలైనప్పుడు అందరితో కలిసిమెలిసి బ్రతకలేక ఒంటరితనాన్ని అనుభవిస్తూ చివరికి ఆత్మహత్యలు చేసుకోవడానికి ఆశపడుతూ ఉన్నారు. అనవసరమైన స్నేహాలు చేస్తూ వారిని ప్రేమించాను, వీరిని ప్రేమించాను అనుకుంటూ ఆ ప్రేమలు విఫలమైనవని తెలుసుకున్నప్పుడు, తమ స్థితిని వారు గ్రహించినప్పుడు వారిని ప్రేమించే ప్రభు ఉన్నాడని, వారికి సలహా ఇచ్చే ప్రభు ఉన్నాడని, వారిని విడిపించగలిగిన ప్రభు ఉన్నాడని ఎరుగని వారెందరో తమ జీవితాలను అంతం చేసుకుంటే ఎందే ఆశపడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో ఎందరో ధనవంతులు, అన్నీ ఉన్నవారు ఆకస్మికంగా ఒక విధమైన కృంగుదలకు చోటిచ్చి వారి జీవితాలను వ్యర్థపరుచుకుంటున్నారు.
మీరు అటువంటి స్థితిలో ఉన్నారా? యేసు ప్రభు ఈరోజు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాడు. మీ హృదయ రహస్యాలన్నీ బయటపెట్టి మీ రహస్య పాపముల నుంచి మీకు విడుదల కలుగజేయాలని, మీకు స్వేచ్ఛతో కూడిన సంతృప్తితో కూడిన నూతన జీవితాన్ని ఇవ్వాలని యేసు ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. నమ్మండి, ఈ ప్రభువునందు విశ్వాసం ఉంచండి. మీ బాధ ఏదైనా, మీ సమస్య ఏదైనా, మనుషులతో చెప్పుకోలేని బాధైనా వ్యాధైనా యేసు ప్రభు పాదాల దగ్గర మోకరించి ప్రార్థించి చెప్పండి. మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మన సకల దుర్నీతి నుండి మనల్ని ఆయన పవిత్రులుగా చేయను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు మిమ్మల్ని క్షమించాలని, మీకు నూతన జీవితం ఇవ్వాలని, మీరు పోగొట్టుకున్న శాంతి సమాధానాలు మీకు ఇచ్చి మీ జీవితం యొక్క గమ్యమును మీరు ఎరిగి బ్రతుకున్నట్లుగా, ఆనందకరమైన నూతనమైన జీవితాన్ని జీవించినట్లుగా ఈ యేసు ప్రభు మిమ్మల్ని దర్శించాలని ఆశిస్తున్నాడు. ఒకప్పుడు సిగ్గుతో, అవమానంతో, ఒంటరితనాన్ని అనుభవించిన ఈ సమరయ స్త్రీ ప్రభు ఆమెతో మాట్లాడి ఆమె స్థితిని ఆమెకు బయలుపరిచిన వెంటనే నలుగురిలోనికి వచ్చి ఆమెకు దేవుడు చేసిన మేలు గురించి సాక్ష్యం ఇచ్చింది. ఆమె మాటలు విన్నవారందరూ Yesaya మాటలు వినడానికి పరుగులెత్తి వారు కూడా విని, మా మట్టుకు మేము విన్నాము, నిజముగా ఆయన లోకరక్షకుడని తెలుసుకున్నాము అని సాక్ష్యం ఇచ్చారు. ఈరోజు మీరు కూడా Yesaya మాటలు విని మీ మట్టుకు మీరు ఈ ప్రభు ఎంత గొప్పవాడు గుర్తించండి. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఈ కార్యక్రమంలో ఈ వర్తమానాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించుము. నీ వాక్కును పంపి వారిని స్వస్థపరిచావు అన్నట్లుగా ఈరోజు నీ పరిశుద్ధ లేఖనములోని మాటల ద్వారా ప్రతి వారి హృదయ అంతరేంద్రియాలను పరిశీలిస్తున్నందుకే నీకు వందనములు నాయన. మా హృదయ రహస్యాలను బయటపెట్టి మా స్థితిని మేము ఎరుగునట్లుగా, పశ్చాత్తాపడినట్లుగా, నీవిచ్చు నూతన జీవితాన్ని, నూతన హృదయాన్ని పొంది నీ సాక్షులుగా బ్రతుకున్నట్లుగా నీ పరిశుద్ధాత్మ కార్యాలను ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారి హృదయంలోనూ జరిగించము నాయన. ఇంకెంత మాత్రము మేమున్న పాపములో జీవించి మమ్మను మేము నాశనము చేసుకొని అనేకులకు హానికరులుగా బ్రతకక మా జీవితమును నీకు అప్పగించుకొని ఇతరులకు ఆశీర్వాదకరమైన దీవెనకరమైన జీవితాలు జీవించుటకు మా మట్టుకు మేము నీలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించి మా జీవితంలో ధన్యులమవుటకు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి సహాయము చేయి నాయన. ఎవరు ఈ రోజున ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నారో, అవమానంతో సిగ్గుతో ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నాలు చేస్తున్నారో, ఆలోచనకు చోటిస్తున్నారో, అటు వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల చేయుచున్నాము నాయన. వారి కొరకే నీవు ఈ రోజున ఈ మాటలు వారికి అందిస్తున్నావని వారు గ్రహించి నీ పాదాల చెంతకు వచ్చి క్రొత్త జీవితాన్ని జీవించినట్లుగా పరిశుద్ధాత్మ కార్యాలను జరిగించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Calvary
దేవునికి స్తోత్రం. మన ప్రభు యేసు ప్రభు గొప్పవాడండి. ఆయన దగ్గర ఏది దాయటానికి ప్రయత్నించకండి. ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించటం అభ్యాసం చేసుకోనండి. మీ కష్టాలేమున్నా, మీ బాధలేమున్నా, మీ అవమానాలున్నా, మీ సిగ్గు, మీ బలహీనత, మీ రోగం, అది ఏదైనా సరేనండి, ఆయన ఎప్పుడు మనల్ని తిట్టేవాడు కాదు, కొట్టేవాడు కాదు. మనం చెప్పుకుంటే మనల్ని అవమానాలు పాలు చేసేవాడు కాదు. మనల్ని క్షమించే యేసు ప్రభు అండి. ప్రార్థించండి. ప్రభు క్రొత్త జీవితాన్ని మీకు ఇవ్వడానికి ఆశ కలిగి ఉన్నాడు. మీకోసం మేము కూడా ప్రార్థన చేయాలంటే ఆ విషయాన్ని ఇప్పుడే ఒక ఫోన్ చేసి, లేక ఉత్తరం రాసి, లేక ఈమెయిల్, SMS ద్వారా తెలియచేయండి. ప్రభు సన్నిధిలో మీ పక్షంలో మేము కూడా విజ్ఞాపన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇప్పుడే మీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని మీ ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. మీ హృదయ రహస్యాలు బయటపెట్టినప్పుడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టండి. ప్రభు ఇచ్చే నూతన హృదయాన్ని, నూతన సంతోషాన్ని అనుభవించండి. ప్రభు చిత్తమైతే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడైనను గాక.